అందరికీ నమస్కారం అండి. చెడుపై మంచి సాధించిన విజయానికి గుర్తుగా మన వాకిళ్లలో దీపాలను వెలిగించి బాణసంచా కాలుస్తూ మనమందరం దీపావళి వేడుకలను జరుపుకున్నాం. మా ఇంట్లో మేము జరుపుకున్న దీపావళి వేడుకలను ఈ వీడియోలో నేను మీతో షేర్ చేసుకుంటాను. మీరెలా జరుపుకున్నారో తప్పకుండా కమెంట్లో తెలియజేయగలరు. ఈ సంవత్సరం నరక చతుర్దశి, దీపావళి ఒకే రోజు వచ్చాయి కనుక వేకువజామునే నిద్రలేచి తైలాభ్యంగన స్నానాల అనంతరం పూజా కార్యక్రమాలు, పిండి వంటలు, భోజనాలను ముగించుకున్నాం. మధ్యాహ్నం నుంచి దీపావళి కోసం చక్కగా ఇంటి ముందు రంగులతో ముగ్గులను వేసి దీపాలన్నింటినీ సిద్ధం చేసి ఉంచుకున్నాం.
దీపజ్యోతిర్జనార్దనః దీపో హరతు మే పాపం సంధ్యాదీప నమోస్తుతే.
ఇలా ముందుగా మా ఇంటి మహాలక్ష్ములు గుమ్మానికి ఇరువైపులా పెట్టిన దీపాలను, ఇంకా తులసి కోట వద్ద ఉంచిన దీపాలను, వాకిలి ముందు ముగ్గు ఉంచి దీపాలను ఉంచుతాం కదా, ఆ దీపాలన్నింటినీ వెలిగించి దీపావళిని ప్రారంభించారు. శ్రీ మహావిష్ణువు ద్వాపర యుగంలో కృష్ణుడిగా అవతరించి సత్యభామతో కలిసి నరకాసురుణ్ణి సంహరిస్తాడు. నరకాసుర సంహారంతో అందరూ ఆనందంగా పండుగ చేసుకుంటారు. చతుర్దశి రోజు నరకుడు మరణించగా బాధలన్నీ తొలగిపోయినందుకు, చెడుపై మంచి సాధించిన విజయానికి గుర్తుగా వాకిళ్ళ ముందు దీపాలను వరుసలలో వెలిగించి బాణసంచా కాలుస్తూ దీపావళి పండుగను జరుపుకుంటాము. క్షీరసాగర మదన సమయంలో త్రయోదశి రోజున ధన్వంతరి ఇంకా lakshmi అమ్మవారు గవ్వలు ఉద్భవిస్తారు. ఈ త్రయోదశి రోజున ఉద్భవించిన lakshmi అమ్మవారు విష్ణుమూర్తిని వివాహమాడి దీపావళి అమావాస్య రోజున భూలోక సంచారానికి వస్తారు. ఈ భూలోక సంచారానికి వచ్చిన lakshmi అమ్మవారిని మన ఇళ్లకు ఆహ్వానిస్తూ దీపాలను వెలిగించి lakshmi పూజను ఘనంగా నిర్వహించుకుంటాము. ప్రత్యేకంగా దీపావళి రోజు మనం చేసే lakshmi అమ్మవారి పూజలో మన దగ్గర ఉన్న బంగారు, వెండి ఆభరణాలను ఇంకా నగదును అమ్మవారి ముందు ఉంచి పూజను చేస్తాము. దీపావళిని ఎంజాయ్ చేస్తూ వీడియోను అక్కడక్కడ మాత్రమే క్యాప్చర్ చేయగలిగాను. అంతేకాకుండా పిల్లలు 7:30కంతా వెళ్ళిపోవలసి వచ్చింది. అందుకోసం కొద్దిగా వీడియోను మాత్రమే మీతో షేర్ చేస్తున్నాను. ఇవండి మా దీపావళి సంబరాలు. మరి మా సంబరాలను మీతో షేర్ చేసుకున్నాం కదా, మీరెలా జరుపుకున్నారో మీ సంబరాలను కమెంట్ రూపంలో తప్పకుండా మాకు తెలియజేయండి.
మామూలుగా పెంచుకునే కుక్కలు కానీ, స్ట్రీట్ డాగ్స్ కానీ దీపావళి టపాకాయల శబ్దానికి ఎంతో భయపడతాయి. కానీ మా వాడేమో వాళ్ళ అక్కల్ని దగ్గరుండి టపాకాయలు కాల్పించి దీపావళి పండుగను సంబరంగా జరుపుకుంది. ఇదండి మా దీపావళి పండుగ. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.